ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ట్రాఫిక్ ఈయన వేణు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ట్రాఫిక్ మీ ఇద్దరం కూడా నసరాపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాము నేను వచ్చిన ఒక ఐదు నెలలు అవుతుంది వచ్చి వచ్చిన తర్వాత ఈ నసరాపేట ఇది కొత్తగా జిల్లా హెడ్ క్వార్టర్ అయింది దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ పీపుల్ ఉండొచ్చు తర్వాత ఈ బైక్ నుంచి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉండొచ్చు టోటల్గా ఒక టూ థౌ ల్యాక్స్ మంది ఉంటారు మొత్తం నసరాపేటలో డైలీ ఈ యొక్క పట్టణానికి యొక్క మినీ పట్టణానికి జిల్లా హోదా ఇచ్చారు జిల్లా క్యాపిటల్ అయింది అందువలన నసరాపేటకి ఓవర్గా ఎక్కువ వెహికల్స్ దాదాపు జిల్లా అయిన తర్వాత రెండు వందల మూడు వందల వెహికల్స్ పెరిగినాయి పబ్లిక్ బాగా మూవింగ్ అయిపోయింది కానీ రోడ్స్ వరకు పెరగల రోడ్స్ అలాగే ఉన్నాయి మల్లమ్మ సెంటర్ కానీ కోట సెంటర్ కానీ మయూరి సెంటర్ కానీ ట్రాక్ టవర్ కానీ మనకి ఈ రైల్వే గేటు రోడ్ కానీ ఇంపార్టెంట్ చిత్రాలయ కానీ ఎక్కడ రోడ్స్ అక్కడే అలాగే ఉన్నాయి ఎలాంటి ఎక్స్టెన్షన్ జరగలేదు ఎంక్రోచ్మెంట్లు జరగలేదు అందువలన ఈ రోడ్లలోనే ఇవి ఈ రోడ్లు దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితం నష్టవాపేట పట్టడానికి సరిపడా ఉన్నాయి తర్వాత ఈ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పెరిగిన వాహనాలకి పెరిగిన జనానికి ఈ రోడ్లు చాలా హై ఇంపాసిబుల్ ట్రాఫిక్ అనేది ఫ్లూ ఫ్రీ ఫ్లో కావడానికి అయినా కూడా ట్రాఫిక్ పోలీసు ఆధ్వర్యంలో సుమారు ఒక పద్దెనిమిది పంతొమ్మిది వంద ఉన్నాం మేమందరం కూడా రెండు షిఫ్ట్లు వేసుకొని డైలీ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆకుండా నసరాపేట పట్టణంలో ట్రాఫిక్ అనేది ఎక్కడ ఒక సిగ్నల్స్ దగ్గర తప్పితే ఎక్కడ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆకుండా పంపిస్తూనే ఉన్నాం ట్రాఫిక్ అనేది అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అందరూ కాకపోతే ఏంటంటే చూడటానికి ట్రాఫిక్ సమస్యలా కనబడుతుంది నసరాపేటలో ఎక్కడ చూసినా అది ప్రజల యొక్క అవేర్నెస్ లేదు మెయిన్గా నసరాపేట పట్టణ ప్రజలకి అవేర్నెస్ తక్కువగా ఉంది ట్రాఫిక్ ట్రాఫిక్ పట్ల ఎక్కడ వెహికల్స్ అక్కడే వదిలేస్తున్నారు చదువుకున్న వాళ్ళు వదిలేస్తున్నారు చదువుకున్న వాళ్ళు వారు వదిలేస్తున్నారు షాపింగ్కి వచ్చిన వాళ్ళు షాపింగ్ ముందు వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు మేము మాక్సిమం అందరికి చెప్తున్నాము ఫైన్లు వేస్తున్నాము తర్వాత నా పెట్రోలింగ్ ఒకటి ఉంది మూవింగ్ చేస్తుంటాను అవి కాకుండా రెండు బైక్ మొబైల్స్ ఉన్నాయి ప్రతి పాయింట్లో కూడా మా స్టాఫ్ ఉంటారు అందరు చెప్తానే ఉంటారు కొన్ని వేల మంది ప్రజలు రాకపోకల వలన ఎంత చెప్పినా కూడా అది చెప్పనట్టుగా కనపడుతూ ఉంటుంది కానీ మ్యాక్సిమం అందరూ చేస్తున్నాం ట్రాఫిక్ నసరాబడ పట్టణంలో ముందు ప్రజలకి సహకరిస్తేనే మన ట్రాఫిక్ పోలీసు అనేది సక్సెస్ అయ్యింది ప్రజలు సహకరించవద్దు మనం ఏం చేయలేము మేము ఎంతమంది అంటే మా ఉంటే పద్దెనిమిది మంది దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ఇటువంటి తిరుగుతున్నారు వాళ్ళందరినీ సహకరించాలంటే ప్రజలు సహకరించాలి ప్రజలు ట్రాఫిక్ అవేర్నెస్ కలిగి ఉండాలా ట్రాఫిక్ ఎంఈయాటు మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ వాళ్ళకి కొంచెమే అవగాహన ఉండాలా కనీసం బేసిక్ నాలెడ్జ్ అన్న ఉండాలి రోడ్ల మీద వెహికల్స్ పెట్టకూడదు ఇంకో ప్రాబ్లం ఏంటంటే నసరాపడ పట్టణానికి పార్కింగ్ ప్లేసులు లేవు ఎక్కడ కూడా పార్కింగ్ ప్లేసులు లేవు ఈ షాపింగ్ ఎస్టాబ్లేషన్ మొత్తం కూడా పల్నాడు బస్టాండ్ మన మెయిన్ మల్లమ్మ సెంటర్ క్లాక్ టవర్ అక్కడే ఉన్నాయి షాపింగ్ ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాల్సి వస్తుంది మల్లమ్మ సెంటర్ హైలీ బిజీ నాలుగు రోడ్ల కొడలి ఆర్టీసీ బస్సులు అటే వెళ్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్ అటే వెళ్తున్నాయి ఎందుకంటే తప్పదు వాళ్ళకి దీనికి కారణం ఉంది మన బైపాస్ ఒకటి ఉంది స్థాపాల దగ్గర ఆ రోడ్డు బాగా డ్యామేజ్ అవటం వలన చాలా లారీలు కానీ ఇవన్నీ కూడా కోట సెంటర్ మీద వచ్చిపోతున్నాయి అది మెయిన్ డ్రాబ్యాక్ ఆ రోడ్డు బాగా చేయించాలి మేము ఉన్నతాధికారులు కూడా మేము చెప్పుకున్నాము తర్వాత మన ప్రజాప్రతినిధులు కూడా చెప్తాము కొంచెం ఆ రోడ్డు బాగా చేస్తే మనకు కొంతవరకు మనకు ఫ్రీ ఫో అయ్యే అవకాశం ఉంది ట్రాఫిక్ నసరాపేడ పట్టణంలో పట్టణంలో మెయిన్గా మనం ఈ బయట నుంచే వెహికల్స్ని రానియకుండా బయటకు పంపించుకుంటా రాయబాడ చెక్ పోస్టు ఇటు ఆర్కే చెక్ పోస్టు ఎస్ఆర్కే ఎస్ఆర్కేటి ఇవన్నీ కూడా కొంతవరకు రెడ్యూస్ అవుతుంది వెహికల్ మూమెంటు మీకు నసరాపేట్లే ఊ ఊరికి పని ఉందో వాళ్ళ వరకే రావాల్సిన అవసరం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా ఈ నసరాపేట వయ వాళ్ళందరూ టౌన్లోకి రావడం వల్ల కొంచెం ఏవి బిజీ అయింది దాని ఆ ఆటోలు ఎక్కువైంది వాళ్ళకు కూడా అవేర్నెస్ లేదు మేము అవేర్నెస్ కల్పిస్తాం మీటింగ్లో కంటెక్ట్ చేస్తాం స్కూల్ బస్సును కూడా కంట్రోల్ చేస్తాం వాళ్ళతో కూడా మాట్లాడతాం అలాగే ఆర్టీసీ డిపో మేనేజర్తో కూడా మాట్లాడకూడదు లెటర్ పెడుతున్నాము మాక్సిమం బస్సును టౌన్లో రానికుండా అటు చిత్రాలయం మీద కానీ బైపాస్ మీద కానీ బొమ్మని రిక్వెస్ట్ చేస్తాం మా ఉన్నతాధికారుల ద్వారా ఇవన్నీ కూడా మా ఉన్నతాధికారులు మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు మా ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ ట్రాఫిక్ ఈ విధంగా చేయండి ఈ ట్రాఫిక్ని మెరుగుపరచండి నసరాపేట అని చెప్పి ఉన్నారు వాళ్ళ ప్రకారం మేము ఒక ప్లాన్గా ఒక యాక్షన్ ఆ ప్లాన్ తయారు చేసుకొని చేస్తాము మేమేం ఏం ప్రజల సహకారం అనేది మేమేం ఏం అదే ముందుగా జరుగుతుంది ప్రజలు సహకరిస్తేనే నసరాపేటలో ట్రాఫిక్ సమస్య తీరుతుంది మరి మీరందరూ కూడా నాకు అవకాశం ఇచ్చి నసరాపేట ప్రజల పట్టణ ప్రజలకి నేను చెప్పిన మెసేజ్ మీరు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తాను